Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి మనుషులు ఎక్కువగా దేవుని కంటే డబ్బు మీద, మనుషుల మీద, వారి బలము మీద నమ్మకాన్ని పెట్టుకుంటూ ఉంటారు. మరి నిజమైనటువంటి విశ్వాసి వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకుంటారు. కాబట్టి వారిని దేవుడే తప్పించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సమయాల్లో డబ్బు అవసరము కావచ్చు, బలము మనుషులు అవసరము కావచ్చు. అయితే అన్ని సమయాల్లో అవి పని చేయవు. అన్నిటికంటే ప్రాముఖ్యముగా మరణమును కానీ, వ్యాధిని కానీ, శోధనను కానీ, ప్రమాదమును కానీ, నరకమును కానీ, పాతాళమును కానీ తప్పించేటువంటి ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఇంకా ఏ డబ్బు కానీ, బంగారము కానీ, శక్తి కానీ, బలము కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ ఏది కూడా తప్పించనే తప్పించలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ వ్యాధిలో ఉన్నారో వాటి నుండి తప్పించగలిగినటువంటి సృష్టికర్త అయిన దేవునిని నీవు పరిపూర్ణముగా నమ్మినట్లయితే ఆయన తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. ఇప్పటికైనా ఈ వాగ్దానం వినుచున్నటువంటి నీవు అన్నిటికంటే ప్రాముఖ్యముగా సర్వోన్నతమైన దేవుని మీద, సమస్తాన్ని చేయగలిగినటువంటి దేవుని మీద నీవు నమ్మకాన్ని ఉంచినట్లయితే ఆయన నిన్ను తప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కష్టములో, ఏ శ్రమలో ఈరోజు నువ్వు కుమిలిపోతూ ఉన్నావో, ఏ భయంకరమైన పరిస్థితిలో నీ జీవితం ఉందో, ఈరోజు నీవు మనుషుల్ని నమ్మక, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని నమ్మక ప్రభువునే విశ్వసించు. ఆయన యందే, ఆయన శక్తి యందే, ఆయన బలము యందే నీవు నమ్మకాన్ని ఉంచినట్లయితే ఆయన నిన్ను తప్పిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ భయంకరమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నారు అయ్యా, మీకు సమస్తము తెలుసు నాయన, మీరే సహాయము చేయండి అయ్యా. నాయన అపనమ్మకము కలగకుండునట్లు అయ్యా మీరే సహాయము చేసి బిడ్డలను మీ నమ్మకములో స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి ఉన్న ప్రతి పరిస్థితిని మార్చమని అడుగుచూ ఉన్నాం అయ్యా. ప్రభా, నమ్మకాన్ని మీ మీద అయ్యా నాయన తండ్రి బలముగా వారు ఉంచడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరే నాయన తప్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ ఆపద ముంచుకొని ఉందో, ఏ అస్వస్థతలో ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి అయ్యా నాయన తండ్రి ప్రభా వేదనలో ఉన్నారో నాయన మీరే నాయన తప్పించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మీకు అసాధ్యమైంది ఏది లేదు కనుక మీరే మీ బిడ్డలతో ఉండి మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను తప్పించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.